Hi everyone, Madhavi Saree Selection. మన shop address J N T U opposite road, Pragathi Nagar అండి. మన యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ మన షాప్ పేరుతో కూడా ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫాలో అవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please supporting. ఈరోజు ఫ్యాబ్రిక్ అంటే మహేశ్వరి సిల్క్ శారీస్. ఫ్యాబ్రిక్ అనేది బ్రిక్ రెడ్ వస్తుంది. శారీ మనకి బార్డర్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ అండి. ఒక వన్ ఇంచ్ అనేది జరీ బార్డరు, ఇలా పికాక్ జరీ అనేది ఫ్లవర్ అనేది పికాక్ డిజైన్ వీవింగ్ వస్తుంది. టూ సైడ్ సరి బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఫుల్ ప్రింట్ వస్తాయండి. శారీ ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది. మంచి మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషను కాంట్రాస్ట్. పళ్ళు అనేది ఇలా కలంకారీ ప్రింట్ అండి. బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్, బ్లాక్ బ్లౌజ్ అండి. ఇలా ప్రింట్ వస్తుంది. శారీ కాస్ట్ అండి ట్వెల్వ్ సెవెంటీ, మనకి ఆఫర్ ప్రైస్లో వన్ థౌజండ్ అండి, థౌజండ్ పడుతుంది. వీటిల్లో కానీ కలర్స్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలర్ అనేది మంచి బ్లాక్ కలర్కి maroon colour combination, dark maroon colour combination, black కలర్కి ఆపోజిట్ కలర్. ఈ రెండు దీనికి టూ శారీస్కి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఇలా ఫుల్ ప్రింట్, ఇది పళ్ళు ప్రింట్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్. నెక్స్ట్ కలర్ మంచి డార్క్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్. శారీ ఇలా ఫుల్ ప్రింట్, ఇది శారీ కలర్ డిజైన్ ప్రింట్, ఇది పళ్ళు బ్లౌజ్. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్. ఫ్యాబ్రిక్ అనేది మహేశ్వరి సిల్క్ అనేది ఫ్యాబ్రిక్ చేంజ్ అండి. ఇది కొద్ది కాస్ట్ ఫ్యాబ్రిక్. వీటిలో ఫ్యాబ్రిక్ని బట్టి కాస్ట్ వైజ్ డిఫరెంట్ వస్తాయండి. శారీ ఇలా ఫుల్ ప్రింట్, పళ్ళు, ఇది బ్లౌజ్. వీటిల్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. వీటిలో కానీ మీకు కలర్స్ నచ్చుతాయంటే వెంటనే ఆర్డర్ చేయండి. ఫ్యాబ్రిక్ కూడా నెక్స్ట్ ప్రింట్ వేరే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రికే, గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ కాంట్రాస్ట్.
Sari అంతా ఇలా బాక్సుల టైపు ఇలా ఫుల్ ప్రింట్ వస్తాయండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మెరూన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ చిన్న డాట్స్ లాగా వస్తుంది. కూడా శారీ కాస్ట్ అండి ట్వెల్వ్ సెవెంటీ ఉంది. మనకి ఆఫర్ ప్రైస్లో థౌజండ్ పడుతుంది. నెక్స్ట్ కలర్ మస్టర్డ్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ కాంట్రాస్ట్. మంచి శారీ కల కలెక్షన్ అనేది డైలీ అనేది వీడియోస్ అప్లోడ్ చేస్తున్నామండి. శారీ ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు print, blouse. Next colour green కలర్కి maroon colour border contrast. Sari ఇలా ఫుల్ ప్రింట్, పళ్ళు ప్రింట్, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ అండి పర్పుల్ కలరు. పర్పుల్ కలర్కి green colour border contrast. Green colour border కాంట్రాస్ట్తో మంచి sari colour purple colour sari ఇలా బాక్సుల టైప్ అనేది ప్రింట్ అనేది వస్తుందండి. ఇది బార్డర్లో టాప్ బార్డర్లో అయితే ఒక వన్ ఇంచ్ జరీ బార్డర్ వస్తాయండి. బాటమ్ బార్డర్ కూడా అలాగే సేమ్ ఉంటుంది. బార్డర్లో కూడా ఇలా ప్రింట్ వస్తుందండి. ఈ శారీకి పళ్ళు ప్రింట్ ఇది. బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్ కాంట్రాస్ట్. ఈరోజు వెరైటీ అండి మహేశ్వరి ఫ్యాబ్రిక్ శారీస్. వీటిల్లో మనకి టూ ప్రింట్ అనేది డిఫరెంట్ వేరియేషన్తో ఫస్ట్ కలంకారీ, సెకండ్ అనేది ఇలా బాక్స్ టైప్ వస్తుందండి ప్రింట్ అనేది. Four colours four colours available ఉన్నాయండి. Please subscribe, like, share. Thank.